7:30కి స్కూల్కి వెళ్ళే పిల్లల కోసం పొద్దున్నే ఏదైనా ఒకటి చేయకపోతే వాళ్ళు కడుపు మార్చుకోవడానికైనా రెడీగా ఉంటారేమో కానీ అన్నం మాత్రం అస్సలు తినరు. అబ్బో వీళ్ళతో చెప్ప వశం ఉండదు. ఇక పొద్దున్న తినడానికి టిఫిన్ ఏమైనా చేయాలి, మధ్యాహ్నం లంచ్ కోసం అన్నం చేయాలి, కూర చేయాలి, మళ్ళీ సాయంత్రానికి స్నాక్స్ చేయాలి, తాగడానికి పాలు, ఇవన్నీ చేసేదాకా ఈ ఆడవాళ్ళకి ఇంకేమైనా తీరుకుంటుందా? అసలు ఆగమాగం జగన్నాథం ఉంటుంది, మొహం గడగ తీర ఉండదు, ఛాయ్ తాగడానికి కూడా వీలుండదు. పిల్లలు వెళ్ళేదాకా ఇంట్లో అసలు ఎంత పరేషాన్ ఉంటుందో. అసలు ఒక్కొక్కసారి అయితే సంకన పిల్ల పెట్టుకుని ఊరంతా వెతికినట్టు చేతిలో దువ్వెన పెట్టుకుని కూడా దువ్వెన ఎక్కడ ఉన్నదని అడిగే పరిస్థితి అయితే మస్తు మంది ఆడవాళ్ళకి వస్తుంది. ఎంతమంది అట్లా మర్చిపోయి అరే ఇప్పుడే రా నేను ఇక్కడనే పెట్టినా ఎన్నో పెట్టినా అని ఎతికేటోళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పు. ఇంత ఆగమాగం సిచ్యువేషన్ ఉంటుందని ప్రతి ఒక్కటే నైట్ ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటా. ఆల్మోస్ట్ అందరూ అంతే పెట్టుకుంటారు. నేను కూడా అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. కాకపోతే వచ్చిన ప్రాబ్లం వల్ల ఏంది అని అంటే నేనేమో గుంత పొంగనాల కోసం అని అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. మా ఇంట్లోనేమో అప్పుడెప్పుడో జాతరలో 100 రూపాయలకి తక్కువ కొత్త తగ్గు సగ్గ కానీ గుంత పొంగనాల పెనం తీసుకొని పెట్టుకుంటే అది కాస్త బెడిసి కొట్టింది నా ప్లాను. టైం లేని టైంలో నేను అసలు గదే సిచ్యువేషన్లో నేను ఎక్కడన్నా ప్రయోగాలు చేస్తాను ఎప్పుడు మీరే. ఇక దాంట్లోనేమో పిండి వస్తే పిండి పోసేటప్పుడు పిండిలాగానే ఉంది, కానీ వచ్చేటప్పుడు మాత్రం గుంత పొంగనాలు లెక్క రావాలి కదా. అసలు వచ్చింది లేదు సచ్చింది లేదు. ఇక చూడు మా బావనేమో ఇప్పుడైనా ప్రయోగాలు చేసేది నీకు టైం లేదా, ఇప్పుడు మాకు టైం అయిపోతుంది మేము వెళ్ళిపోతామని చెప్పేసి అంటే ఇంక అప్పటికప్పుడు పక్కన వాళ్ళ తీసుకొచ్చి మరి గుంత పొంగనాలు అయితే చేసిన. కానీ ఏమాట కామాట వాళ్ళు తినిపోతేనే నాకు హ్యాపీగా ఉంటుంది, తృప్తిగా ఉంటుంది. ఇంత పొద్దునే లేచి అన్ని ప్రిపేర్ చేసుకున్నాక ఇంట్లో వాళ్ళు తినకుండా ఆగమాగం పోతే మనకి ఏమనిపిస్తుంది చెప్పురి. ఎన్ని తిట్టినా మంచిదే కానీ మా బావనైతే కడుపు నిండా తినిపోయిండు, మా జున్ను కూడా తినేసిపోయింది. కానీ పొంగనాలు మాత్రం భలే వచ్చినాయి అబ్బా, బాగా టేస్టీగా ఉన్నాయి. వీడిని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.